కోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలనుకునేటువంటి నిరుపేదలకు ఆదిలోనే కొంతమంది అక్రమార్కులు అడ్డుకట్ట వేస్తున్నారు. అక్రమార్గంలో నాన్ లేఅవుట్లు వేసి వాటిని విక్రయించాలని చూస్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే కనుక పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం కే కుముదవల్లి గ్రామంలో ఒక నాన్ లేఅవుట్ అక్రమార్కుల వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క సైటు వివరాలు చూస్తే గనక తేపరి గ్రామానికి చెందినటువంటి భోగవల్లి వీర వెంకట సత్యనారాయణ గారి పేరు మీద ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది సుమారుగా నలభై రెండు సెంట్లు ఈ యొక్క వెంచర్ ఉంది. ఈ వెంచర్ సర్వే నెంబర్ నూట తొమ్మిదిలో ఈ యొక్క వెంచర్ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఏదైతే పంచాయతీ నిబంధనలు, ప్రభుత్వ నిబంధనలను బేఖాతరు చేస్తూ ఏ విధమైనటువంటి తీర్మానం లేకుండా, పంచాయతీ తీర్మానం లేదు, అదేవిధంగా బెటర్మెంట్ ఛార్జెస్ కూడా కట్టకుండా అన్ని ఎగ్గొట్టి అక్రమార్కులు పేద ప్రజల్ని నట్టెండ ముంచడానికి సిద్ధమయ్యారు. సో ప్రస్తుతం అదే కాకుండా ఈ యొక్క ఏదైతే సైట్ ఉందో ఈ సైట్ను ఆనుకుని ఇరిగేషన్ సంబంధించినటువంటి రోడ్డు, ఇరిగేషన్ గట్టు ఉంది. ఆ గట్టుని ఆక్రమించి రోడ్లు కూడా వేసేశారు. అంటే పంచాయతీ తీర్మానం లేకుండా ఇక్కడ కనుక సైట్లు కనుక ఎవరైనా కొంటే కనుక ఆల్రెడీ ఇక్కడ ఉన్నట్టు మనకున్న సమాచారం ఏంటంటే ఈ యొక్క సైట్లు ఆల్రెడీ సెంటు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా క్రయ విక్రయాలు జరుగుతున్నాయని కూడా మనకు అప్డేట్ ఉంది. ఈ నేపథ్యంలో పొరపాటున కనుక ఏదన్నా ఒక సామాన్యులు ఇల్లు కొనుక్కోవాలని కానీ స్థలం కొనుక్కోవాలని కొనుక్కుంటే వాళ్ళు నట్టేట మునిగినట్టే. ఎందుకంటే పంచాయతీ నుంచి తీర్మానాలు లేవు, తర్వాత కొన్న తర్వాత మోసపోయే పరిస్థితి కనబడుతుంది. సో ఎంత జరుగుతున్నా సరే ప్రభుత్వ అధికారులు పట్టించుకోకపోవడం, నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం చూస్తే కనుక మనం కూడా ఆశ్చర్యపోవాల్సిన ఉంది. ఈ నలభై రెండు సెంట్లు ఆల్రెడీ సర్వే నెంబర్లు, అలాగే కొన్ని సరిహద్దులు కూడా, హద్దులు సరిహద్దులు కూడా అన్ని కూడా వేసేశారు. అలాగే రోడ్లు కూడా వేసేయడం జరిగింది పెద్ద ఎత్తున. ఆల్రెడీ ఇక్కడ మైనింగ్ పర్మిషన్స్ కూడా తీసుకున్నారో లేదో తెలియదు, కానీ ప్రస్తుతం అయితే ఇక్కడైతే వెంచర్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ పంచాయతీ నుండి ఇంత జరుగుతున్న జరుగుతుంటే మరి ఎందుకు ఇంత నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు? వీళ్ళ వెనకాల ఎవరైనా నడిపిస్తున్నారా, లేకపోతే దీని వెనకాల ఏదైనా జరుగుతుందా? పెద్ద మొత్తంలో ఏదన్నా చూస్తున్నారని తెలియాలి. ఇది సర్వే నెంబర్ నూట తొమ్మిదిలో ఈ యొక్క సైట్ వేస్తే నలభై రెండు సెంట్లలో ఈ సైట్ ఉంది. ఇది భోగవల్లి వీర వెంకట సత్యనారాయణ గారి ఈ స్థలం అని తెలుస్తుంది. ఇదే విధంగా మరి దీని మీద పై అధికారులు, ఉన్నతాధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. విని పొరపాటున ఏదన్నా పేదలు కానీ సామాన్యుడు ఎవరైనా కనుక ఇక్కడ ఇల్లులు కనుక కొంటే కనుక ఏ విధమైనటువంటి పంచాయతీ నుండి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, విద్యుత్ కానీ, నీరు సదుపాయం కానీ, అలాగే లైట్ సౌకర్యాలు ఏమి కూడా ఉండవు. అలాగే లోన్స్ కూడా రావటానికి అవకాశం ఉండదు. సో ఈ విధంగా కొన్న ఎవరైతే పర్సన్స్ ఉంటారో వాళ్ళు మోసపోయే పరిస్థితి ఉంటుంది. సో దీనికి సంబంధించి సంబంధిత పంచాయతీ సెక్రటరీ గారిని వివరణ కోరగా వారు చెప్పింది ఏంటంటే, మా దృష్టికి ఈ వెంచర్ ఏది మా రాలేదని, అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క వెంచర్ ఏర్పాటు చేస్తారో ఇక్కడ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తాం, నాన్ లేఅవుట్గా మేము దీన్ని గుర్తిస్తామని, అదేవిధంగా ఇక్కడ ఏ అయితే రాళ్ళు అయి పాత్ర అవన్నీ అయితే ఆ వివరణ అయితే మాకు ఇవ్వడం జరిగింది. అయితే మరి ఇంత జరుగుతుంటే లోకల్లో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి గారికి కానీ లోకల్లో ఉన్నటువంటి పంచాయతీ సిబ్బందికి ఎందుకు తెలియలేదో మాకు అర్థ అర్థం కాని పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా ప్రజలు ఎలాంటి వెంచర్లు వేసేటప్పుడు పంచాయతీ నుండి అనుమతులు ఉన్నాయా లేదా, సరైన నిబంధనలు పాటిస్తున్నారా లేదా అన్నీ తెలుసుకుని తీసుకోవాలి. లేని పక్షంలో పెద్ద మొత్తంలో పోగొట్టుకున్న తర్వాత మనం ఏం చేయలేం. ఈ మధ్యకాలంలో చాలా వెంచర్స్ ఇదే విధంగా నాన్ లేఅవుట్లని అప్రూవ్డ్ లేఅవుట్లుగా ఈ యొక్క అక్రమార్కులు అమ్మవేయడం జరుగుతుంది. సో గతంలో చూసుకుంటే కనుక ఇదే ఇరగవరం మండలం తూర్పు విప్పర్లో నారాయణపురం ఏదైతే శివారు ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్డు పక్కన, మాటే రోడ్డు పక్కన ఉన్నటువంటి వెంచర్ను కూడా ఆ యొక్క వాస్తవాలను కూడా నాన్ లేఅవుట్ వెంచర్ని ఇదే విధంగా అమ్మకాలకి పెట్టడం జరిగింది.
వెలుగులో.
దాన్ని కూడా ఇదే విధంగా మేము ఛానల్లో బయట పబ్లిష్ చేసి ప్రజలను అవేర్నెస్ చేసాం. సో తర్వాత దానికి సంబంధించి ఏ విధమైనటువంటి అప్రూవల్స్ లేవు, పంచాయతీ తీర్మానం సేమ్ అది కూడా లేదు. కానీ అది కూడా అమ్మకాలు జరుగుతున్నాయి, అమ్మకాలు జరుగుతున్నాయి. అవి మా నోటీస్కి రావడం, దాన్ని కూడా బట్టబయలు చేయడంతో ఆ రోజు మొత్తం వెంచర్ కూడా తీసేయడం జరిగింది. నాన్ లేఅవుటెడ్గా అక్కడ ఉన్నప్పుడు అధికారులు కూడా అక్కడ సూచిక బోర్డులు పెట్టడం జరిగింది. సో ఇదే పరిస్థితి ఇక్కడ కూడా జరగబోతుంది. అయితే ప్రజలు ఏంటంటే ఇలాంటి వెంచర్స్ వేసేటప్పుడు అది అప్రూవ్డ్ లేఅవుటా, నాన్ లేఅవుటా, పంచాయతీ నుండి తీర్మానాలు ఉన్నాయా లేదనేది ఒకసారి చెక్ చేసుకుని ఇటువంటి కొనేటప్పుడు, ఆస్తులు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని, రేపు ఇల్లు కట్టుకుంటే కనుక మళ్ళీ ఏ ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ముందుగానే మనం అవేర్నెస్ ఉండాలి. కాబట్టి సో మీరు మరొకసారి చెప్తూ.